ప్రపంచానికి ఒక అద్వితీయమైన రోజు, పండుగ. యావత్ ప్రపంచంలో తెలుగు కళ అభిమానులు, తెలుగు వారు కూడా 75 సంవత్సరాలు ఒక కళాకారులుగా, 71 సంవత్సరాలు ఫిల్మ్ హీరోగా, మళ్ళీ కళారంగంలో నాటక రంగంలో 4 సంవత్సరాలుగా 75 సంవత్సరాలు పూర్తి చేసి platinum jubilee of Akkineni Nageswara Rao జరుగుతుందంటే ఇది యావత్ ప్రపంచం తెలుగు జాతి గర్వించే మహత్తరమైన రోజుని చెప్పాలన్నమాట. Akkineni Nageswara Rao గారు give a big welcome address for everybody. మరి ఆ విధంగా ఈరోజు మీరందరూ మనం అంతా అభిమానించే మెగాస్టార్ రాజకీయ నాయకుడు మన చిరంజీవి గారు ఒకవైపు ఉంటే, మరొక వైపు ఏ మల్టీఫేరియస్ హీరోయిక్ పర్సనాలిటీ మోహన్ బాబు గారు ఉంటే, మరొక వైపు కృష్ణ గారు, నరస కృష్ణ గారు ఉంటే, కృష్ణంరాజు గారు ఉంటే, ఇక అందరి పేర్లు చెప్తే మీరే సార్ మాకు టైం అయిపోద్ది చెప్పేసి చెప్పొద్దు అంటారు. వైపు మనం అందరూ కనిపించే the greatest stars, lady stars ఉంటే, నిర్మాతలు, స్టార్స్ అందరూ ఉంటే, వీళ్ళందరూ కూడా పంట ఏమిటి, పండుగ ఏమిటంటే శిల్పకళా వేదికలో 2000 మంది ఉన్న యావత్ ప్రపంచం అంతా ఇదే లైవ్ ప్రోగ్రాం. అందరు తెలుగు ప్రేక్షకులు కూడా ఈ యొక్క వైభవాన్ని చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. అంతగా ఇందాక మీరు చూసారు క్లిప్పింగ్స్, ఎంత అదృష్టవంతుడు, 75 సంవత్సరాల నటనలో 65 మంది అందమైన హీరోయిన్తో డ్యాన్సులు బ్రహ్మాండంగా రొమాంటిక్ సీన్స్ చూపించి అందరినీ కవ్వించి మెప్పించి 9 సంవత్సరాల వయసు అయ్యి ప్రకృతిని జయించి ఇప్పుడు కూడా మన రామాయణంలో వాల్మీకి మహర్షిగా నటించి ఇప్పుడు కూడా ఇంత బ్రహ్మాండంగా పటిష్టంగా ఉన్నాడు అంటే ఆయన క్రమశిక్షణ, మానసిక వికాసం, ఆయన జీవిత సిద్ధాంతం ఒక కళాకారుడే కాకుండా ఈ తరానికి భావితరానికి కూడా ఎస్ మన జీవితం అక్కినేని నాగేశ్వరరావు గారు మలుచుకోవాలి. అదే ఈరోజు 70 సంవత్సరాలు ప్లాటినం జూబ్లీలో ఉండే రహస్యాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మనం ఎస్ మనం కూడా అక్కినేని నాగేశ్వర గారు ఉండాలని ఒక తపన, ఒక ఆలాపన, ఒక ఉద్దేశం ఉండాలి మనకు. అప్పుడే మన జీవితం ఒక ఆదర్శం అవుతుందని చెప్పి చెప్తూ ఆయన స్ఫూర్తిదాతని స్పందించాడు. మీరు అన్ని యొక్క జనరేషన్స్కి హీరోజ గారు ఆయన నటించినటువంటి చిత్రాలు ఇంకా భవిష్యత్తులో ఎన్ని చిత్రాలు ఉన్నా కూడా ఈ నాగేశ్వర గారి చిత్రాలు కళాఖండాలు తెలియజేస్తూ ఆఖరిగా చెప్పేది ఏమిటంటే, నాగేశ్వరరావు గారి జీవితం చూసి మానవ జీవితాన్ని మూర్తిభంగం చేసుకోవాలి, మనం మలుచుకోవాలి, క్రమశిక్షణ ఒక సిద్ధాంతం తీసుకోవాలని కోరుతూ ఆయనకి ఇటీవల పద్మవిభూషణ్ అవార్డు భారత ప్రభుత్వం ఇచ్చింది. పద్మవిభూషణ్ భారతదేశంలో ఇంతవరకు ఏ నటుడికి రాలేదు, ఓన్లీ అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇచ్చి ఇది తెలుగు ప్రేక్షకుల హృదయం మాట, ప్రేక్షకులకు ఇది ఒక గర్వకారణం. అంతేకాదు, 75 సంవత్సరాలు నటించిన మహానటుడు ప్రపంచ చరిత్రలో లేనప్పుడు, ఈ రోజు కూడా ఆయన నటుడుగా ఉన్నప్పుడు, ఇది తెలుగు జాతిని గర్వించినప్పుడు, నాడు లతా మంగేష్కర్ కళాకారునికి భారత రత్న ఇచ్చారు. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారికి భారతరత్న ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అది ఖచ్చితంగా ఆయన దాన్ని కూడా సాధిస్తాడు, భారత ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తుందని దాన్ని నేను మరీ మరీ చెప్తూ, నేను 75 సంవత్సరాలు ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ చేసుకున్న అవకాశం నాతో మురళీమోహన్ గారు, అశ్విని దత్ గారు, రామానాయుడు గారు, ఇంకా అందరూ కూడా సినీ పరిశ్రమలో ప్రముఖులంతా ముందుకు వచ్చి ఎస్ మనం చేయాలని ముందుకు రావడం, ఇది ఒక పండుగ మాకు చేసుకోవడం, ఇది అద్భుతం, అసమానం, మధురమైనది మరొకసారి తెలియజేస్తూ, మరి ఈరోజు వైజయంతిమాల గారు, అంజలిదేవి గారు, టాపు, మరి పైన అనుష్క, ఇంకా అందరూ ఎప్పుడు కూడా నిస్వార్థంగా చూడండి సమయం ఇవ్వాలని ఎప్పుడు కూడా ఒక ఈశ్వర యొక్క శక్తి మీకు ముందే చెప్పాను, ముందే మీకు శివతాండవం చూపించాం. శివతాండవంతో అందరి యొక్క రక్తంలో ఈశ్వర శక్తి ఇమిడించింది. మళ్ళీ దాన్ని ఒకసారి తెలియచేస్తాను. ఎవరైతే ఈ ఈశ్వర శ్లోకాన్ని మానసికంగా సుఖాన్ని, సంతోషాన్ని అనుభవించి ఏకాగ్రత చేస్తారో మీ జీవితం సంపూర్ణ అదృష్టంగా వస్తుంది మీకు వరం ఇస్తూ నేను జీవిస్తున్నాను అన్నమాట. ఘట ఘట అసంభ్రమ, ఘట ఘట అసంభ్రమ భ్రమన్నిలింప నిచ్చరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్తరి ధగ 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 జలాట భక్త భావకే కిశోర చంద్ర శేఖరే. ప్రఫుల్ల నీల పంకజ ప్రచండ కాళి మత్సక విడంబి కంఠ కందరం ప్రబందరం స్వరచ్చిదం పురచ్చిదం గగచ్చిదం భజే అగర్వ సర్వ మంగళ కళాకదంబ మంజరి తతఃపరాహ మాధురి విజృంభణ అంతకం పురాంతకం భవాంతకం మతాంతకం గజాంతకం తం తదాంతకం భవే. ఓ నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. Now మనందరం కూడా ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు గారికి అందరూ give a standing ovation to everybody. Come on, stand, give it, give a clap. So మీ చప్పట్లతో నాగేశ్వరరావు గారు మంచి ఆదర్శ. ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం.